Padathulakupranamaina parvati రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. Padathulakupranamaina parvati రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మా, రకరకాల పూలతో కొలిచెదమమ్మా, పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితినమ్మా. Padathulakupranamaina parvati రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికడైన పసుపుని అడిగి తినమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మా. చిటికడైన పసుపునే అడిగి తినమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితమమ్మా. పచ్చనైన గాజులనే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులనే వరమివ్వమ్మా, పది కాలాల సౌభాగ్యం మాకివ్వమ్మా. Padathulakupranamaina parvati రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే MANGALAGOWRI, హరితాళికి వ్రతము చేసే MANGALAGOWRI, తదియ నోములనే మా కొసగిన తల్లివి నీవే. Padathulakupranamaina parvati రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.